ముందుగా HN storyworld వీక్షకులందరికీ నమస్కారం. ఇవాల్టి కథలోకి వెళ్తే, ఇంకొక్క ముద్ద తినమ్మా. ఓహో చాలు నాన్న, ఇప్పటికే కడుపు నిండిపోయింది. ఎక్స్ట్రాగా నాలుగు ముద్దలు కూడా తిన్నాను, ఇంక నా వల్ల కాదు. అబ్బా, చిన్నపిల్లలా అల్లరి చేస్తావేంటమ్మా, ఇంకా నాలుగు ముద్దలే ఉన్నాయి, తిను తల్లి. అయితే ఈ నాలుగు ముద్దలు నేనే నీకు తినిపిస్తాను, తిను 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 అంటుండగానే రాజమ్మ స్పర్శకి మెలకు వస్తుంది స్వాతికి. ఏంటమ్మా కలవరిస్తున్నావు, నాన్న కల్లోకి వచ్చాడా అని రాజమ్మ అడగగానే దుఃఖం ఆగలేదు స్వాతికి. నాన్నా నాన్నా అంటూ బోరున ఏడవడం మొదలుపెట్టింది. ఈరోజు మీ నాన్నగారి దశదిన కర్మ నీ చేతుల మీదగానే జరగాలి కదా, ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఎలాగమ్మా అని ఇంటికి వచ్చిన చుట్టాలందరూ స్వాతికి ధైర్యం చెప్పి కార్యక్రమం పూర్తి చేయిస్తారు. కాసేపటి తర్వాత రాజమ్మ అక్కడ ఉన్న వాళ్ళందరితో, తన ఆడది కాన్పవగానే చనిపోయినా భాస్కరం కూతుర్ని అల్లారు ముద్దుగా గుండెలపై పెట్టుకొని పెంచాడు. భాస్కరం కన్ను మూసే వరకు స్వాతి ఇలా గుక్కపెట్టి ఏడవడం మేమేనాడూ చూడలేదు. అంత గొప్పగా పెంచాడు. ఉన్నది పూరి గుడిసెలోనే అయినా బిడ్డని మహారాణిలా చూసుకున్నాడు. చూడసక్కని బంగారు తల్లి మా స్వాతమ్మ ఇవాళ ఏ దిక్కు లేని పక్షిలా మారిపోయింది. నేనా ముసలిదాన్ని, ఎంత పక్కింట్లోనే ఉన్నా ప్రతిసారీ వచ్చి తన బాగోగులు చూసేంత ఓపిక, అవకాశం రెండూ తక్కువే. నువ్వు చెప్తోంది నిజమే రాజమ్మ, భాస్కర్ నిజంగానే బిడ్డను అపురూపంగా పెంచాడు. కానీ ఇప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? అలా అనొద్దు బాబు, ఈడొచ్చిన పిల్ల ఏ తోడు లేకుండా ఒంటరిగా ఈ గూటిలో ఒక్కతే ఎలా ఉంటుంది? భాస్కరం చనిపోయాడు, కూతురి ఒంటరిగా ఉంటుందని ఊర్లో అందరికీ తెలుస్తుంది. అసలే కాలం బాగోలేదు, తనకి ఇక్కడ భద్రత ఉండదు అని అంటుంది. అంతలో కృపాకరం మాట్లాడుతూ, నువ్వు చెప్తుంది నిజమే రాజమ్మ. భాస్కరం తమ్ముడు నా దూరపు బంధువే అయినా నాకు ఆత్మబంధువుతో సమానం. స్వాతిను నేను నాతో పాటుగా మా ఇంటికి తీసుకెళ్తాను. ఎలాగో నా ఇద్దరు కొడుకులకు పెళ్ళిళ్ళైపోయి వేరే ఊర్లలో స్థిరపడిపోయారు. మాకు ఆడపిల్ల లేదనే లోటు కనీసం స్వాతి వల్లైనా తీరుతుంది.
కృపాకరం మాటలకు అక్కడున్న వాళ్ళందరూ మెచ్చుకుంటారు. స్వాతి బాధ్యత నువ్వు తీసుకున్నావు. రేపటి రోజు తన పెళ్లి చేయాల్సి వస్తే అందరం తలా ఒక చేయి వేసి ఏ లోటు లేకుండా తన పెళ్లి జరిపిద్దాం. నీ ఒక్కడి మీదే మేమందరం భారాన్ని వదిలేయం. కాబట్టి స్వాతిని జాగ్రత్తగా చూసుకో అని అందరూ చెప్పి స్వాతిని కృపాకరంతో అతని ఇంటికి పంపిస్తారు. ఇంటికి చేరుకున్నాక, అమ్మా స్వాతి, ఇలా మెట్లపైకి వెళ్తే ఒక గది ఖాళీగా ఉంటుంది. ఇక నుంచి నువ్వు అందులోనే ఉండొచ్చు. ప్రయాణం చేసి వచ్చాం కదా, ముందుగా వెళ్ళి కాస్త విశ్రాంతి తీసుకో అని చెప్పి తనను పంపిస్తాడు. అప్పటిదాకా ఓపికగా ఉన్న కృపాకరం భార్య మేనక, ఏంటండి మనకే సంపాదన సరిగా లేదు, కొడుకులు కూడా మనల్ని పట్టించుకోవడం లేదు, ఇప్పుడు ఆ పిల్లని తీసుకొచ్చి మన నెత్తి మీద పెట్టారేంటి? వయసొచ్చిన ఆడపిల్ల ఎంత కాదన్నా తిండికి బట్టకి అన్నింటికీ ఖర్చులుంటాయి కదా. అబ్బా, ఆవేశపడకే మేనక, చాలా రోజులుగా నీకు ఆరోగ్యం బాగోలేదు, విశ్రాంతిలో ఉండాలని డాక్టర్ చెప్పాడు. పని మనిషిని పెట్టుకునేంత స్తోమత మనకెక్కడిది అని ఇంటి పనంతా ఒక్కదానివే చేస్తున్నావు. మళ్ళీ నీరసం వచ్చి పడిపోయి హాస్పిటల్లో డబ్బులు తగలేస్తున్నావు. ఆ భాస్కరం నా దగ్గర యాభై వేలు అప్పు తీసుకున్నాడు. కనీసం వడ్డీ కూడా కట్టలేదు. ఇంతలోనే ఇదిగో ఇలా వాడి చావు కబురు తెలిసింది. ఈ పిల్ల ఎలాగో మన అప్పు తీర్చలేదు కదా, కనీసం నీకు ఇంట్లో పనులన్నీ చేయించడానికైనా పనికొస్తుంది. పనిగట్టుకుని కొత్త బట్టలేమీ కొనాల్సిన అవసరం లేదు. నీ పాత చీరలు చాలా ఉన్నాయి కదా, అవి ఇచ్చేసి కట్టుకుంటుంది. ఈ పిల్లను నేను తీసుకురావడానికి మరో ముఖ్యమైన కారణం కూడా ఉంది. ఏంటో ఆ కారణం? స్వాతి పెయింటింగ్ చాలా బాగా వేస్తుంది. భాస్కరం చనిపోయాక రెండు మూడు రోజులు నేను అక్కడే ఉన్నాను కదా, అప్పుడు చూశాను తను గీసిన బొమ్మలన్నీ. పల్లెటూరు వాళ్ళు కాబట్టి వాటిని ఉపయోగించుకుని డబ్బులు ఎలా సంపాదించాలో వాళ్ళకు తెలియదు. కానీ నాకు తెలుసు కదా. తను ఈ ఇంట్లో ఉన్నంత కాలం తను వేసే పెయింటింగ్స్ వల్ల మనకు ఆదాయం కూడా వచ్చేలా చేస్తాను. అమ్మో, ఎన్ని తెలివితేటలండి మీకు! అనవసరంగా దేవుణ్ణి చాలాసార్లు తిట్టుకున్నాను. దేనికే? ఇలాంటి మొగుణ్ణి ఎందుకిచ్చావు స్వామి అని. ఇవాళ ఆ మాట వెనక్కి తీసేసుకుంటానులేండి. మీరు కూడా చాలా తెలివైన వారే.
చాలే సంబడం, ముందు ఆ పిల్లకి ఏమైనా కావాలేమో వెళ్ళి అడుగు. ఓ నాలుగు రోజుల దాకా పనులేం చెప్పొద్దు. ఆ ఆ మాత్రం తెలీదా ఏంటి నాకు అంటూ స్వాతి గదికి వెళ్తుంది మేనక. అమ్మా స్వాతి అంటూ గదిలో అడుగు పెట్టగానే స్వాతి కన్నీళ్లు తుడుచుకుంటూ ఏంటి పెద్దమ్మ అంటుంది. అయ్యో, ఇంకా ఏడుస్తూనే ఉన్నావా తల్లి? పోయిన వాళ్ళని ఎవరు మాత్రం తీసుకురాగలరు చెప్పు? ఆ దేవుడు నీకు నాన్నను దూరం చేసినా మాకు మాత్రం నీలాంటి కూతుర్ని ఇచ్చాడు. మేము నీకు అమ్మా నాన్నలం కాదా? ఎందుకలా ఏడుస్తావు పిచ్చి పిల్ల? ఇంకెప్పుడు నువ్వు ఏడవడం నేను చూడకూడదు, ధైర్యంగా ఉండాలి. మేనక మాటలు నమ్మిన స్వాతి కనీసం తనకు ప్రేమను పంచే మనుషులు దొరికారని సంతోషించి, అలాగే పెద్దమ్మ ఏడవను అని చెప్తూ కళ్ళు తుడుచుకుంటుంది. నాలుగు రోజులు పోయాక మేనక తన అనారోగ్యం వంక పెట్టుకొని స్వాతితో ఇంటి పనులు చేయించడం మొదలు పెడుతుంది. కృపాకరం స్వాతిని బుజ్జగించి తన చేత రకరకాల బొమ్మలు గీయించి అతనికి తెలిసిన మీడియేటర్ ద్వారా వాటిని అమ్ముకొని డబ్బులు సంపాదించేవాడు. పొద్దున లేచిన దగ్గర్నుంచి రాత్రి నిద్రపోయే వరకు అలా ఏదో ఒక పని చేస్తూనే ఉండేది స్వాతి. అలా కొన్ని నెలలు గడిచిపోతాయి. ఎదురింట్లో ఉండే గౌతమ్ స్వాతిని ప్రతిరోజు గమనిస్తూ ఉండేవాడు. ఆమె మంచితనాన్ని ఆ కృపాకరం మేనకలు ఎలా ఉపయోగించుకునేవాళ్ళో అతనికి బాగా అర్థమయ్యేది. స్వాతి కూరగాయలకు సామాన్లకు బయటకు వెళ్ళినప్పుడు తనని పరిచయం చేసుకుంటాడు గౌతమ్. ఆమెకి అవసరమైన ప్రతిసారి సాయం చేస్తూ తనకు మంచి స్నేహితుడవుతాడు. నాన్న చనిపోయిన తర్వాత పూర్తిగా ఒంటరిదాన్ని అయిపోయినట్టుగా అనిపించింది నాకు. కానీ నీతో పరిచయం తర్వాత మళ్ళీ నా పెదాలపైకి నవ్వు వచ్చింది. నీతో మాట్లాడుతున్నంతసేపు మనసుకు హాయిగా ఉంటుంది. నీలో ఏదో మ్యాజిక్ ఉంది గౌతమ్. అంత లేదులే, నీలాంటమ్మాయి నాతో స్నేహం చేస్తున్నందుకు నేనే లక్కీ అని చెప్పాలి. నువ్వు ఫ్రెండ్షిప్ చేశావు కదా అని నేను అడ్వాంటేజ్ తీసుకుంటున్నానని నువ్వు అనుకోనంటే నేను నీకు విషయం చెప్తాను. ఏంటి గౌతమ్ ఆ విషయం? ఈ మాత్రమైనా మాట్లాడుకునే అవకాశం మనకి నీ పెళ్లి వరకే కదా ఉంటుంది. ఆ తర్వాత నిన్ను చేసుకున్నవాడు ఒప్పుకోడు కదా. సోదాపి మ్యాటర్ ఏంటో చెప్పు.
I love you Swathi, ఇంతకంటే బెటర్గా చెప్పడం నాకు రావడం లేదు. గౌతమ్ మాటలకి స్వాతి ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతుంది. కాస్త దూరం వెళ్ళి మళ్ళీ అక్కడ నిలబడిపోతుంది. గౌతమ్ మనసులో టెన్షన్ పెరిగిపోతోంది. భయం భయంగానే తన దగ్గరికి వెళ్తాడు. నువ్వు ఒక్కసారిగా I love you అనగానే నా గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది గౌతమ్, అందుకే ఇలా వచ్చేశాను. నా హార్ట్ బీట్ కూడా అలాగే ఉంది, నువ్వు ఏం చెప్తావో అని. మా నాన్న తర్వాత మళ్ళీ నీ చేయి పెట్టుకున్నప్పుడే నాకంత ధైర్యంగా అనిపిస్తుంది అంటుంది స్వాతి. అయితే జీవితాంతం నన్ను నీ చేయి పట్టుకొనిస్తావా అని అడిగాడు గౌతమ్. హో అన్నట్టుగా తల ఊపి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది స్వాతి. స్వాతి అంగీకారంతో గౌతమ్కి రెక్కలొచ్చినట్టుగా అనిపిస్తుంది. అతని సంతోషానికి హద్దులే లేవు. తర్వాత కొన్ని రోజులు వాళ్ళిద్దరూ ప్రేమ పక్షుల్లాగా మారి స్వేచ్ఛగా విహరిస్తుంటారు. అప్పటిదాకా తనకు పరిచయం లేని ఒక ఆనందలోకం చూస్తుంది స్వాతి. సడన్గా తన జీవితంలో ఇంత సంతోషమేంటి అనే ఆశ్చర్యం పూర్తిగా తన మనసులో నుంచి పోకముందే వాళ్ళిద్దరి ప్రేమ విషయం కృపాకరంకు తెలుస్తుంది. గౌతమ్ చాలా తెలివైనవాడు. స్వాతికి అతనికి పెళ్లి జరిగితే ఆ తర్వాత స్వాతి వల్ల నాకు వచ్చే ఆదాయం పోతుంది, మేనక కూడా మళ్ళీ ఇంటి పనులతో ఇబ్బంది పడుతుంది అని ఆలోచించి చుట్టాలందరినీ పోగేసి స్వాతికి ఒక సంబంధం చూసి కొంతమందిని ఇంటికి తీసుకువచ్చి ఆ విషయాన్ని స్వాతి ముందు చెప్తాడు. అంతే, తన ఆశల గూడు ఒక్కసారిగా కూలిపోయినట్టుగా అనిపిస్తుంది స్వాతికి. చూడమ్మా స్వాతి, మీ నాన్న చనిపోయాక మేమందరం కలిసి నీ బాధ్యత తీసుకున్నాం. అందులో నీ పెళ్లి బాధ్యత కూడా ఉంది. మా మాటని నువ్వు కొట్టిపారేయవన్న నమ్మకంతో అబ్బాయి కుటుంబానికి మాట ఇచ్చి ఇక్కడికి వచ్చాం. ఈ పెళ్ళి నీకు సమ్మతమే కదా? కష్టంలో ఉన్నప్పుడు తనని చేరదీసి ఆదరించిన తన బంధువులకి ఎదురు మాట్లాడలేక ఆ పెళ్లికి ఒప్పుకుంటుంది స్వాతి. గౌతమ్ వచ్చి గొడవ చేయకుండా కృపాకరం అతన్ని కట్టుదిట్టం చేస్తాడు. అప్పటికే పెళ్ళై విడాకులు తీసుకున్న గోపాల్తో స్వాతికి వివాహం జరిపిస్తారు. గోపాల్కి విపరీతమైన తాగుడు అలవాటుంది. అతను తాగి హింసించడం వల్లే అతని మొదటి భార్య అతనితో విడాకులు తీసుకుంది. ఆ విషయాన్ని దాచిపెట్టి గోపాల్ తల్లిదండ్రులు స్వాతితో మళ్ళీ అతనికి రెండో పెళ్లి చేశారు. అయితే ఈసారి కూడా గోపాల్ తన తీరు మార్చుకోలేదు. పెళ్ళైన రెండవ రోజు నుండే మళ్ళీ తాగడం మొదలుపెట్టాడు. స్వాతి ఒంటిపై ఉన్న అరాకొరా బంగారాన్ని కూడా లాక్కొని జూదాలాడుతూ అందులో ఓడిపోయానన్న సాకుతో మందు తాగేసి ఇంటికి వచ్చి గొడవ చేస్తూ ఉండేవాడు.
తన వైవాహిక జీవితం మొదలు కాకముందే భర్త నిజస్వరూపం చూసి భయపడిపోతుంది స్వాతి. ఈసారి కూడా కొడుకు మారకపోవడంతో అత్తమామలిద్దరూ చేతులెత్తేశారు. ఎప్పుడు వచ్చి ఏం గొడవ చేస్తాడో అని భయంతో ఉండేది స్వాతి. ఖచ్చితంగా తనకు ఇలాగే జరుగుతుందన్న విషయం తెలిసే కృపాకరం ఆమెను ఆ గోపాల్కిచ్చి పెళ్లి చేశాడు. కొద్ది రోజుల్లోనే అతని హింస భరించలేక ఆమె తన ఇంటికి తిరిగి వస్తుందని, పెళ్ళైపోయిన అమ్మాయి కాబట్టి ఆ గౌతమ్ కూడా ఆమె జోలికి రాడని అంచనా వేసి ఇదంతా ప్లాన్ చేశాడు. ఏ స్వాతి, నువ్వు ఆ కృపాకరం దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి చేసి యాభై వేలు తీసుకురా. ఏమంటున్నారండి, యాభై వేలు వాళ్ళు నాకెందుకు ఇస్తారు? ఏ ఇన్నాళ్ళు నీ చేత తేరగా పని చేయించుకున్నారు కదా, ఆ మాత్రం ఇస్తారులే. మీరు స్పృహలో ఉండే మాట్లాడుతున్నారా? వాళ్ళు నా తల్లిదండ్రులు కాదు, ఏదో ఒంటరిగా ఉన్నానని ఆదరించారు, అన్నం పెట్టారు, పెళ్లి కూడా చేశారు. ఇదే చాలా ఎక్కువ. ఇంకా డబ్బులు కూడా అడగడానికి నేనెలా ధైర్యం చేస్తాను? మీరు ఈ తాగుడు మానేయండి. మనిద్దరికీ పెళ్లి జరిగింది, కనీసం ఆ విషయం కూడా గుర్తులేదు మీకు. ఎప్పుడు మత్తులోనే ఉంటున్నారు. ఆ ఉంటానే, నాకు మత్తులో ఉండడమే ఇష్టం. నీ మీద ఏదో మోజుపడి నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు. నిన్ను పెళ్లి చేసుకుంటే ఎంతో కొంత కట్నం వస్తుందని, ఆ డబ్బులు ఉపయోగించుకోవచ్చని నీతో పెళ్లి కొప్పుకున్నాను. ఇంతవరకు పైసా కూడా ఇవ్వలేదు వాళ్ళు. వెళ్ళు, నేను అడిగానని చెప్పి యాభై వేలు అడిగి పట్టుకొనిరా. మీరెన్నైనా చెప్పండి, నేను వెళ్ళను, ఎవ్వరినీ డబ్బులు అడగను. ఎంత పొగరే నీకు అంటూ తన మీద చేయి చేసుకుంటాడు గోపాల్. ప్రతిరోజు వాళ్ళ దినచర్య అలాగే కొనసాగుతూ ఉండేది. కొద్ది రోజులు గౌతమ్ రూపంలో నాకు సంతోషాన్ని ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ నువ్వు అనుకున్నట్టుగానే నన్ను కష్టాల్లోకి తోసేశావు కదా స్వామి అని దేవుణ్ణి విమర్శిస్తూ బాధపడుతూ ఏడుస్తూ కాలం వెళ్ళదీసేది స్వాతి. ఒకరోజు గౌతమ్, నాకు స్వాతికి రాసి పెట్టలేదు కాబట్టి మేమిద్దరం విడిపోవాల్సి వచ్చింది. తనని చూసి చాలా కాలమైంది, కనీసం దూరం నుంచైనా తన సంతోషాన్ని చూసి రావాలి అనుకుని వాళ్ళ అడ్రస్ తెలుసుకొని అక్కడికి వెళ్తాడు. తను వెళ్లే సమయానికి గోపాల్ స్వాతి మళ్ళీ గొడవ పడుతూ కనిపిస్తారు. స్వాతి ఒంటి నిండా గాయాలే కనిపిస్తాయి అతనికి. దాంతో గౌతమ్ రక్తం మరిగిపోతుంది. ఇంక తనని తాను ఆపుకోలేక వెంటనే ఇంట్లోకి వెళ్ళి గోపాల్ని ఎడాపెడా వాయించి స్వాతి చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి లాక్కొని బయటికి వచ్చేస్తాడు. ఒక్క నిమిషం ఆగు స్వాతి, ఇలాంటి వాడితో ఇంకా నువ్వు కలిసి బతకాలనుకుంటున్నావా?
లేదు అంటుంది స్వాతి. అయితే నీ మెడలో ఉన్న తాళి తీసి వాడి మొహాన కొట్టిరా. గత కొన్ని నెలలుగా భర్త తనను బాధ పెట్టిన ప్రతి సందర్భాన్ని గుర్తు చేసుకుని తన మెడలో ఉన్న తాళి తీసి అతని గడప లోపల పెట్టేసి గౌతమ్తో పాటు బయటికి వచ్చేస్తుంది స్వాతి. మరోపక్క తొందరలోనే ఆ తాగుబోతును వదిలేసి స్వాతి తన ఇంటికి వచ్చేస్తుందని ఆశపడుతున్న కృపాకరంకు స్వాతి గౌతమ్తో పాటు అతని ఇంటికి వచ్చిన విషయం తెలిసి అవాక్కవుతాడు. తర్వాత చాలా గొడవలు జరుగుతాయి. గోపాల్ కారణంగా తాను అనుభవించిన బాధలన్నీ తన బంధువులకి చెప్పుకుంటుంది స్వాతి. ఆ గోపాల్ అలాంటివాడని తెలిసి నువ్వు ఇలాంటి సంబంధం చూసావా అని చుట్టాలందరూ కలిసి కృపాకరంను తిట్టి స్వాతికి గోపాల్కు విడాకులొచ్చేలా చేస్తారు. ఇన్నాళ్లకు నీకు పట్టిన గ్రహణం వదిలిపోయింది స్వాతి, ఇక మనం పెళ్లి చేసుకుందాం అంటాడు గౌతమ్. గోపాల్ దగ్గరికి తిరిగి వెళ్ళలేక ఇన్నాళ్ళు నీ దగ్గర ఆశ్రయం పొందాను తప్ప నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఆశ నాలో లేదు గౌతమ్. అంత అర్హత కూడా నాకు లేదు. నువ్వు బాగా చదువుకున్నావు, నీ కుటుంబానికి సమాజంలో గౌరవం ఉంది. నాలాగా భర్తతో విడిపోయిన ఒక అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటే అది నీ తల్లిదండ్రుల గౌరవానికి భంగం కలిగిస్తుంది. దయచేసి నువ్వు నా సంగతి మర్చిపోయి మరో మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో గౌతమ్. నేను వీటన్నింటికీ దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతాను. స్వాతి మాటలు విన్న గౌతమ్ తల్లిదండ్రులు, నీ అమాయకత్వం గురించి మంచితనం గురించి మా కొడుకు చెప్తే విన్నాం, కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాం. నీ అంత మంచి మనసున్న అమ్మాయి మా ఇంట్లో అడుగు పెడితే నీ వల్ల మాకు గౌరవమే దక్కుతుంది తప్ప తలవంపులు కాదు. అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు మనసులో నుంచి తీసేసి మనస్ఫూర్తిగా మా వాడితో పెళ్లికి సిద్ధంగా ఉండు. వాళ్ళ మాటలు విన్న స్వాతి వెంటనే వాళ్ళ కాళ్ళ మీద పడి కన్నీళ్లు పెడుతుంది. ఆ తర్వాత గౌతమ్, విన్నావుగా మా అమ్మా నాన్న ఏం చెప్పారో, ఇంకెప్పుడు నీ కళ్ళలో కన్నీళ్లు రాకూడదు, నేను రానివ్వను కూడా, అర్థమైందా? అర్థమైంది అంటూ చిన్నగా నవ్వుతుంది స్వాతి. గౌతమ్ తల్లిదండ్రులు వాళ్ళ పెళ్లిని ఎంతో ఘనంగా జరిపిస్తారు. పెళ్లి తర్వాత గౌతమ్ తన భార్యలో ఉన్న కళను గుర్తించి తను ఒక మంచి ఆర్టిస్టుగా ఎదగడానికి ఆమెకు సపోర్ట్ చేస్తాడు. గందరగోళంగా ఉన్న స్వాతి జీవితాన్ని హరివిల్లుగా మారుస్తాడు. ఆ రకంగా స్వాతి కథ సుఖాంతమవుతుంది. ఎవరికి ఎప్పుడు ఏమివ్వాలో ఆ దేవుడికి బాగా తెలుసు. మనం కేవలం నిమిత్త మాత్రులం. కథ గనక నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.